Pratidhwani కి స్వాగతం. నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న జాబ్ క్యాలెండర్ను ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది. అసెంబ్లీ వేదికగా ఉప ముఖ్యమంత్రి దానికి సంబంధించిన వివరాలన్నీ వెల్లడించారు. 20 ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి ఎప్పుడు వాటికి నోటిఫికేషన్లు ఇస్తారు, వాటి పరీక్షలు ఏ నెలలో ఉంటుందనేది ఒక సూచాయిగా ప్రకటించారు. అయితే దీనికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా సజావుగా క్యాలెండర్ ప్రకారం జరగాలంటే ఏం జరగాలి, నియామక సంస్థలు దీనికి సంబంధించి సన్నద్ధంగా ఉన్నాయా, ఇప్పుడు అభ్యర్థుల వైపు నుంచి జరగాల్సింది ఏంటి, వీటన్నిటికీ ఏ విధంగా ప్రిపేర్ కావాలనే అంశాలపైన ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ రియాజ్ గారు, తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్, డాక్టర్ ప్రభాకర్ చౌట్టి గారు, ఉద్యోగ పోటీ పరీక్షల శిక్షణ నిపుణులు. ఓకే, రియాజ్ గారు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ప్రభుత్వం ఎట్టకేలకు ఒక జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. దీనివల్ల అంటే ఎంతగానో ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఎలాంటి భరోసా ఇస్తుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది?
నగేష్ గారు, ఈరోజు భారతదేశంలో కనిపించే 28 రాష్ట్రాల్లో తెలంగాణ ప్రత్యేకమైంది. దానికి కారణం ఏంటంటే తెలంగాణ ముల్కీ ఉద్యమ పునాదుల మీద ఏర్పడిన రాష్ట్రం. ముల్కీ ఉద్యమం అంటే ఉద్యోగాలకు సంబంధించిన ఉద్యమం. కాబట్టి ఉద్యోగాల కల్పన అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన కర్తవ్యంగా ఉండాలి. గత 10 సంవత్సరాల్లో ఆ రంగం నిర్లిప్తతకి, నిస్తేజానికి, నిరాశకి గురైంది. ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీగా మేము భావిస్తుంది ఏంటంటే, ఏ పునాదుల మీద ఈ రాష్ట్రం ఏర్పడిందో, ఏ ఆకాంక్షలు, ఏ ఆశల ప్రాతిపదికగా ఈ రాష్ట్రం ఏర్పడిందో వాటిని ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జరిగింది ఏంటంటే, మేము మొట్టమొదటిసారిగా 6 గ్యారంటీల ప్రామిస్ చేసాం, దాని మీద ఫోకస్ చేసాం. చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో మీకు బాగా తెలుసు, 7 దఫాలుగా ఎలక్షన్ జరిగాయి. ఎప్పుడు కూడా భారతదేశంలో 52 తర్వాత 7 దఫాలుగా ఎన్నికలు జరిగిన సందర్భం లేదు. ఒకటి సుదీర్ఘకాలము ఎలక్షన్ కోడ్లోకే కాలం పోయింది. కాబట్టి దాదాపుగా జూలై మాసంలో కొంత రిలీఫ్ దొరికిన వెంటనే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారు. ఆ సమీక్షలో భాగంగానే సిఎస్ గారి నేతృత్వంలో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టి ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు అరైజ్కి అవకాశం ఉందని అంచనా వేశారు. ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. అదేంటంటే, గతంలో ఏ ఉద్యోగులు అడగక ముందుకే పాత ప్రభుత్వం 3 సంవత్సరాలు ఉద్యోగ పరిమితిని పెంచింది. ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగులు ఎవరు డిమాండ్ చేయలేదు. వాస్తవంగా ఉద్యోగ ఖాళీలు ఏవైతున్నాయో అవి 2024 మార్చి నుంచి ఆ ఖాళీల పరంపర మన ముందుకు వస్తున్నది. కాబట్టి ఆ ఏర్పడే ఖాళీలు అంచనా వేసి ఎక్కడ ఉద్యోగాలకు అవకాశాలు అనే విషయం మీద ఫోకస్ చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండే ఏ ఒక్క ఖాళీని కూడా వదిలిపెట్టకుండా మేము ఫుల్ఫిల్ చేయాలనుకున్నాం. మీకు బాగా తెలుసు, జనరల్ ఉద్యోగాల్లో 3 రకాల ఉద్యోగాలకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఒకటి టీచర్ జాబ్లకి, పోలీస్ జాబ్లకి, ప్రధానంగా గ్రూప్ 2, గ్రూప్ 3 జాబ్లకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ జాబ్స్ ఇంక్లూడ్ అయ్యేలా చేసి గ్రూప్ 1 కూడా మేము తీసుకొచ్చాం, ఒక ప్రయత్నం స్టార్ట్ చేసాం. మీ దృష్టికి ఇంకొక విషయాన్ని కూడా తీసుకొస్తాను. అదేంటంటే ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఈరోజు భారతదేశంలో తమిళనాడు, కేరళ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. కొన్ని విభాగాల్లో గుజరాత్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నది.
ఓకే, అంటే రియాజ్ గారు, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వల్ల ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ క్యాలెండర్?
ఎస్, అందుకోసం తెలంగాణ ప్రయోగం చేసింది. జాబ్ క్యాలెండర్ ప్రయోగం చేయడం వల్ల ఏమైందంటే అభ్యర్థికి మొట్టమొదటిసారిగా ఒక స్పష్టత వస్తుంది. తను ఏ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ కావాలో ఆ స్పష్టతతో తను ప్లాన్ చేసుకోగలుగుతాడు. అంటే ప్లానింగే విద్యార్థి విజయానికి ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగే టైంను అంచనా వేసుకోగలుగుతూ ఉంటాడు. దాంతోపాటుగా ప్రిపరేషన్కి సంబంధించిన ఒక మూడ్లోకి వస్తాడు. అట్లాగే తను ఏ ఎగ్జామ్ ఎప్పుడుంది, ఏ ఎగ్జామ్ రాయడానికి తన క్వాలిఫికేషన్ ఎక్కడెక్కడ సూట్ అవుతుందని దానికి తనకంటూ వ్యక్తిగతంగా ఓ కెరీర్ బిల్డింగ్ చేసుకోగలుగుతాడు. కాబట్టి అస్పష్టతలో నుంచి స్పష్టతలో తీసుకురావడం కోసము, కన్ఫ్యూజన్లో నుంచి రియలైజేషన్లో తీసుకురావడం కోసము, అట్లాగే భవిష్యత్తు పట్ల ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని తీసుకురావడం కోసం ఒక అంశం అయితే, ప్రభుత్వం పరంగా కూడా ఏంటంటే ఏ విభాగాల్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను ఫిలప్ చేసే క్రమంలో మనం ఏమేమి చర్యలు తీసుకుంటున్నాం, రేపు డిపార్ట్మెంటల్ ప్లాన్స్ను ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా బ్యూరోక్రసీ బలంగా ఉండాలి.
ఓకే okay
కాబట్టి ఆ బ్యూరోక్రసీ నిర్మాణం పట్ల మనకున్న అంచనా ఏంటి చేసుకోవడానికి ఉపయోగం ఉంటుంది.
okay sir.
కాబట్టి ఈ ప్రయోగాన్ని కేరళ ఎక్కువ చేసింది, సక్సెస్ అయింది. ఈరోజు తెలంగాణలో ఆ ప్రయోగ దిశలోనే మేము ఉన్నాం.
Okay okay Prabhakar గారు, ఎప్పటి నుంచో నిరుద్యోగుల నుంచి డిమాండ్ ఇది, దీనికి ప్రభుత్వం ఎట్టకేలకు ఒక ప్రకటన చేసింది. ఇది అంటే నిరుద్యోగులు కోరుకున్న విధంగా అంటే ప్రభుత్వం పదే పదే యూపీఎస్సీ తరహాలో అంటుంది. అంటే యూపీఎస్సీ తరహాలోనే ఉందా క్యాలెండర్? మొత్తం అంటే క్యాలెండర్ ప్రకటించడమే ఇప్పటివరకు ఒక సవాల్గా ఉంది. ఇప్పుడు ఆ క్యాలెండరు అనుకున్న విధంగా జరగాలంటే పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, దానిలో ఎలాంటి సవాళ్ళు ఉంటాయి?
అట్లా దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఒకవైపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ ఆవిర్భావం తర్వాత కానీ ఏ రోజు కూడా జాబ్ క్యాలెండర్ అనేటటువంటి మాట మనం వినలేదు. కానీ 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ నేను జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి, ఇది హామీ కాదు గ్యారంటీ అని చెప్పేసి అక్కడ రాసి డిప్యూటీ సీఎం మరియు అప్పుడున్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు ఒక హామీ పత్రం ఇచ్చారు, గ్యారంటీ పత్రం ఇచ్చారు. దాంట్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాం, గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాం అని చెప్పేసి విత్ డేట్స్తో సహా ఇవ్వడం అనేది జరిగింది. అండ్ ఒక సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. 7 నెలల తర్వాత ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వడం అనేది 100% మేము స్వాగతిస్తున్నాం, చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ.
ఓకే
కానీ ఇది ఇచ్చినటువంటి క్రమంలో, ఇది ప్రవేశపెట్టేటటువంటి క్రమంలో ప్రభుత్వం యొక్క విశ్వసనీయత పైన, ప్రభుత్వము దీన్ని నిజంగా అమలు చేస్తుంది అనేటటువంటి అంశంలో చాలా రకాలైనటువంటి అనుమానాలు విద్యార్థులకు ఉన్నాయి. ఎందుకంటే అటు ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషన్లో కానీ, రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్ వచ్చి కూర్చొని కానీ, అండ్ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, హోల్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నది అని అంటే మేము జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాం, ఈ డేట్ రోజు మేము ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. అది ఇవ్వలేదు. ఈ రోజుకి కూడా 2 లక్షల ఉద్యోగాలను ఎలా నింపుతారు అనేటటువంటి అంశంలో ఎక్కడ కూడా స్పష్టత లేదు. నా దగ్గర యూపీఎస్సీ క్యాలెండర్ ఉన్నది. ఈ సంవత్సరం 2024కి యూపీఎస్సీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి క్యాలెండర్ ఇది. దీంట్లో డేట్ ఆఫ్ నోటిఫికేషన్ ఉంటుంది, తర్వాత last date for the receipt of the application ఉంటుంది, తర్వాత date of the commencement of the exam ఉంటుంది, డ్యూరేషన్ ఆఫ్ the exam ఉంటుంది. అఫ్ కోర్స్ దీంట్లో ఖాళీలు ఉండవు, కానీ యూపీఎస్సీ ప్రతి సంవత్సరం కూడా ఖాళీలు నింపుతుంది. దీంట్లో ఖాళీలు ఉన్నా లేకున్నా కూడా ఖచ్చితంగా ఇన్ని ఖాళీలు ఇస్తుంది అనేటటువంటి ఒక అసెస్మెంట్ మాత్రం ఉంటుంది. కానీ తెలంగాణ యొక్క పరిస్థితి వేరు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యం వేరు. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో ఖాళీలు కూడా ఇస్తే చాలా బాగుండేది.
Okay,
ఎందుకంటే కొన్ని ఎగ్జామ్స్కి 10 పోస్టులు, ఇప్పుడు సిడిపిఓ లాంటి ఎగ్జామ్లకి 23 పోస్టులే ఉంటాయి. ఆ ఎగ్జామ్ ఈ పర్టికులర్ డేట్ రోజు జరుగుతుందని తెలిసినప్పటికీ దాంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలియకపోతే సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి అవకాశం ఉండదు.
yes, okay,
so ఈ సందర్భంలోనే నేను చెప్పేది ఒకటే ఒకటి ఏంటి అని అంటే, నిజంగా ఇప్పుడు ఇచ్చినటువంటి క్యాలెండర్ను కనుక కాంగ్రెస్ పార్టీ అమలు చేయగలిగితే సో అది చాలామంది విద్యార్థులకు లాభం చేకూరుస్తుంది. చూద్దాం మరి ఏం చేస్తుందో.
చూద్దాం. ఓకే రియాజ్ గారు, ఈ విషయంలోనే అంటే నిరుద్యోగులందరి నుంచి వస్తున్నటువంటి అనుమానాలు ఈ విషయంలో ఒకటి చట్టబద్ధత లేదనేది ఒకటి, మరొకటి ఉద్యోగాల ఖాళీల సంఖ్య ప్రస్తావించలేదు ఎందుకనేది, ఈ విషయంలో అసలు ప్రభుత్వం నుంచి వస్తున్న స్పష్టత ఏంటి?
ఇక్కడ చాలా కీలకంగా మనం గమనించాల్సిన విషయం ఉంటుంది. చోటీ గారు చెప్పిన అభిప్రాయాన్ని నేను గౌరవిస్తున్నాను. ఆ నేపథ్యంలో మనం చూడాల్సిన విషయం ఏంటంటే నాగేష్ గారు, మొట్టమొదటిసారిగా ఉద్యోగ క్యాలెండర్ అనేది ఒక భరోసా పత్రమే, దాన్ని మనం ఏకీభవించాలి. అట్లాగే 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన డాటాను నేను కూడా మేనిఫెస్టోలో ఉన్నాను, మీరు కూడా దాన్ని ఆ పరిచయ వాక్యంలో చెప్పారు. మేము తీసుకున్న డాటా ఏంటంటే అందరూ అడుగుతున్నదే, బిస్వాల్ కమిటీ అనేది గత 4 సంవత్సరాల క్రితము గత గవర్నమెంట్ వేసిన రిపోర్టే, పిఆర్సీ నివేదిక. అందులో పొందుపరిచిన 1,94,000 ఉద్యోగాలనే మేము తీసుకున్నాం వాటిని. అదే క్రమంలో ఉద్యోగులకు సంబంధించిన ఖాళీలు ఏర్పడిన కొద్దీ వాటిని ఇంక్లూడ్ చేసుకుని పోతూ ఉంటాం. ఇది బేసిక్ ప్రక్రియ. రెండో విషయం ఏంటంటే యూపీఎస్సీ క్యాలెండర్కి అట్లాగే ఏదైనా ప్రదేశ్కి సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ క్యాలెండర్ తేడా ఏముంటుందంటే, యూపీఎస్సీ అనేది ఒకటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది, వచ్చిన ర్యాంకుల ప్రకారం ఇచ్చుకుంటూ పోతూ ఉంటుంది.
సార్ తప్పు,
ఒక నిమిషం,
ఓకే,
యూపీఎస్సీ ఒకటే ఎగ్జామ్ కాదు,
let
కంప్లీట్.
24 ఎగ్జామ్స్ ఉన్నాయి.
me speak. అందులో ఏ ఎగ్జామ్కి ఆ ఎగ్జామ్ ఒక విడిగా ప్రకటన చేసుకుని పోతూ ఉంటుంది. ఇక్కడ విషయానికి వస్తే ఏంటంటే వివిధ బోర్డులు కండక్ట్ చేస్తూ ఉంటాయి ఎగ్జామ్ని, సింగిల్ బోర్డు చేయదు. ఉదాహరణకి ఏంటంటే పోలీస్ ఎగ్జామ్ని పోలీస్ బోర్డు నిర్ణయం పెడుతుంది, గురుకుల్ బోర్డుకు సంబంధించి గురుకుల్ బోర్డు నిర్వహిస్తుంది, డిఎస్సి నిర్వహిస్తుంది, గ్రూప్ 1 గ్రూప్ 2 లాంటి వాటిని నిర్వహిస్తాయి. అట్లాగే ఈ బోర్డులకి నోటిఫికేషన్ ఇవ్వడంలో, అట్లాగే ఎగ్జామ్ డేట్లు పెట్టడంలో, సిలబస్ రూపొందించడంలో పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. కానీ ప్రభుత్వము వాటి వైపున వకాల్తా పుచ్చుకొని టోటల్గా అనౌన్స్ చేయడానికి ఒక టెక్నికల్ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మేమేం చేసామంటే ప్రభుత్వం ఏ ఏ జాబులకు అనుమతిస్తుంది, ఏ ఏ జాబులు మా దగ్గర ఉన్నాయన్న విషయాన్ని మేము ప్రకటించాం. మేము డెఫినెట్గా ఈ ప్రకటన అనుగుణంగానే Telangana public service commission group 1 పెడుతున్నప్పుడు ఆ నోటిఫికేషన్కు ముందు ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు అందులోకి వచ్చేస్తూ ఉంటాయి.
ఎస్, అంటే ఒకటి ప్రకటన అసెంబ్లీలోనే ప్రకటన చేశారు కాబట్టి విశ్వసనీయతే. కానీ అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు ప్రస్తావన, కేరళ ప్రస్తావన, కేరళలో కూడా అధ్యయనం చేసి కేరళ తరహాలో చట్టం చేయడం కానీ, లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కనీసం ఒక జీవో రూపంలో కానీ ఇస్తే మరింత భరోసా ఉంటుందనేది ఒక వస్తున్న వాదన.
బాగా అడిగారు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఒక సుదీర్ఘమైన ఎక్సర్సైజ్ తర్వాత వచ్చింది సార్. ఆషామాషి రాలే. మీకు ఉదాహరణకు చెప్తాను.
అవును అవును
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఇప్పుడు నికోలస్ గారు ఉన్నారు దానికి సెక్రటరీగా. వారి ఆధ్వర్యంలో ఒక బృందము కేరళపై పర్యటన చేసింది, తమిళనాడు పర్యటన చేసి డాటా పట్టుకొచ్చింది. అలాగే స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇంకొక మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు యూపీఎస్సీకి వెళ్ళారు. మీరు పాత పేపర్ చూసినా పాత చూసినా కూడా మీకు కనబడుతూ ఉంటుంది.
అవును.
స్వయంగా యూపీఎస్సీకి వెళ్ళి యూపీఎస్సీ పనితీరును అబ్జర్వ్ చేసిన ఈ క్యాలెండర్లో వాళ్ళ సజెషన్ చేశారు. అలాగే సిఎస్ గారు కానీ మిగతా ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఇంక్లూడ్ అయినారో వాళ్ళందరూ కూడా సివిల్ సర్వీస్ రాసి వచ్చిన వాళ్ళే. అయితే మీరు అన్నట్టుగా ఇది మొట్టమొదటిసారిగా 10 ఏళ్ల తర్వాత మేము ఒక ప్రయత్నంగా మేము చేస్తూ ఉన్నాం.
Okay
దీన్ని మొట్టమొదటిసారిగా ఆశాజనకంగా చూడండి. మేము టన్నుల కొద్ది మాటల కన్నా అనువంత ఆచరణ గొప్పది.
okay right sir, yes okay
ఒక ప్రయత్నం చేస్తున్నాం మనం. ఆ ప్రయత్నం ఫలిస్తే ఏమైందంటే గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన ఒక భరోసా ఏర్పడుతుంది.
yes right.
రెండో విషయం ఏంటంటే తెలంగాణలో లక్షలాది నిరుద్యోగులు ఉన్నారు. కేవలం గవర్నమెంట్ జాబ్స్ మాత్రమే వాళ్ళకు ఫుల్ చేయలేం. అదే నేపథ్యంలో స్కిల్స్ మీద కూడా ఫోకస్ చేసి మేము ఏం చేసామంటే స్కిల్ యూనివర్సిటీ కూడా చేసాం క్లియర్గా.
ఓకే, ఆ విషయాలు ఇతర ఉద్యోగాలు తర్వాత చర్చిద్దాం.
అందుకోసం మేము ఏమంటున్నామంటే ఎస్, మొట్టమొదటిసారిగా అయితే 32 ఏళ్ల తర్వాత అసెంబ్లీ సాక్షిగా స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారు is a qualified one, ఉప ముఖ్యమంత్రి బాగా చదువుకున్న వ్యక్తి, ఒక క్వాలిఫైడ్ వన్ ప్రకటన చేశారు.
Yes ఓకే సార్.
డెఫినెట్గా విద్యార్థుల ఆకాంక్షలకు అనుగుణంగా భవిష్యత్ ఆచరణ ఉంటుందని ఆశాభావంతో మేము ఉన్నాం.
ఓకే ప్రభాకర్ గారు, ఒక ప్రయత్నం ఇది, ఒక అడుగు కాబట్టి పాజిటివ్గా చూడాలని ప్రభుత్వం చెప్తుంది. అయితే ఒకటి జాబ్ క్యాలెండర్ ప్రకటించడం ఓకే, అయితే వాటికి సంబంధించి నియామక సంస్థలు టీజీపీఎస్సీ కానీ, గురుకుల నియామక బోర్డు కానీ, వైద్య నియామక బోర్డు కానీ, ఇవన్నీ కూడా సన్నద్ధంగా ఉన్నాయా? ఎందుకంటే గతంలో జరిగిన అనుభవాలు వాటిన్నిటి తీసుకుని వాటిని అమలు చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి సన్నద్ధంగా కనిపిస్తున్నాయా?
సో నిజంగా కూడా ఇది welcome స్టెప్పే, అందరూ welcome చేస్తున్నారు. ఒక క్యాలెండర్ రావడం, డేట్లు రావడం. ఎన్నికల ముందే ఇట్లాంటి క్యాలెండర్ వచ్చింది. కాకపోతే అప్పుడు కాంగ్రెస్ పార్టీగా రిలీజ్ చేసింది, ఇప్పుడు ప్రభుత్వంగా రిలీజ్ చేసింది.
కానీ ఇట్లాంటి క్యాలెండర్ ఆయా బోర్డులు కూడా రిలీజ్ చేసుకోవచ్చు. ప్రభుత్వం నుండి చాలామంది ఆశించింది ఏంటి అని అంటే ఒక స్టాట్యూటరీ స్టేటస్ ఈ పర్టికులర్ క్యాలెండర్కి కావాలి. స్టాట్యూటరీ స్టేటస్ అంటే ఏంటి? నువ్వు నిజంగా అమలు చేయకపోతే నిన్ను ప్రశ్నించేటటువంటి అధికారం విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉంటుంది. అదే క్రమంలో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా నియామక సంస్థలను మేము ఆదేశించలేం, టెక్నికల్ గ్రౌండ్స్ ఉంటాయని అనుకుంటున్నటువంటి క్రమంలో నిజంగా నియామక సంస్థలు దీనికి సన్నద్ధంగా ఉన్నాయంటే రీసెంట్గా జరిగినటువంటి చాలా ఎగ్జామ్స్ కనుక చూస్తే సరే ప్రీవియస్ తోటి పోల్చుకుంటే కొంత మెరుగైనప్పటికీ చాలా అంశాలలో చాలా రకాలైనటువంటి క్లారిటీస్ని రకరకాల నియామక సంస్థలు ఈరోజు తెచ్చుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది. ఒకటి, ఈ కటాపు విషయంలో టీఎస్పీఎస్సికి ఒక రూలు, ఆ తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ఒక రూలు, గురుకులకు ఒక రూల్ ఉంటుంది. ఈ రోజే మాకు సమాన్లు వచ్చినాయి, లాస్ట్ ఇయర్ మేము కొట్లాడినందుకు కోర్టుకు పోవాలా మీరు అని చెప్పేసి. దాని తర్వాత రిజల్ట్స్ ఇచ్చేటటువంటి క్రమంలో కూడా రీలింక్విష్మెంట్ టీఎస్పీఎస్సీ ఉంటుందని చెప్తుంది ల్యాబ్ టెక్నీషియన్కి, గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో లేదు అని అంటది. అదే రకంగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు యొక్క ప్రొసీజర్ ఆఫ్ సెలెక్షన్ ఒక రకంగా ఉంటుంది. సో వీటన్నిటికీ కూడా ఒక కంబైన్డ్ యూనివర్సల్ రిక్రూట్మెంట్ ప్రొసీజర్ కావాలి. As per as the reservations are concern, as per as the cut offs are concern, as per as the results declaration is concern, ఇవన్నీ కూడా ఒకే రాష్ట్రం కాబట్టి మన రాష్ట్రం అంతా కూడా కొట్లాడి తెచ్చుకున్నదే నియామకాలకు సంబంధించినటువంటి అంశంలో కాబట్టి ఈ అన్ని రిక్రూట్మెంట్ బోర్డ్స్కి కూడా ఒక కామన్ ప్రొసీజర్ను గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేస్తే ఈ ప్రొసీజరల్ ల్యాప్సెస్ లేకుండా, ఎట్లాంటి కోర్టు కేసులు లేకుండా రేపు ఉద్యోగ నియామకాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే ఇగో ఇక్కడ టీఎస్పీఎస్సీ ఈ రూల్ తీసుకొచ్చింది, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చేస్తలేదని చెప్పేసి మళ్ళీ కోర్టుకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సార్ చెప్పినట్టుగా చాలా మంది కూర్చొని, సో నిపుణులందరూ కూడా కూర్చొని విద్యార్థులను, ఈ నిరుద్యోగులను వీళ్ళందరినీ కూడా ఆహ్వానించి బ్యూరోక్రసీ కూడా కూర్చొని ఏమేం ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పేసి ఒక తీవ్రమైనటువంటి ఎక్సర్సైజ్ చేయాలి.
Yes.
సార్ అన్నాడు చాలా ఎక్సర్సైజ్ చేసి క్యాలెండర్ ఇచ్చినామని చెప్పేసి అన్నారు. ఏమి ఇయ్యలే, అందులో ఓన్లీ డేట్లే ఇచ్చిర్రు. చాలా రకాలైనటువంటి అంశాలు చేయాల్సిన, ఓన్లీ యూపీఎస్సీని చూసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ చూసుకొని డేట్లు ఇవ్వడము, వేరే రిక్రూట్మెంట్ బోర్డు తోటి కొలాప్స్ కాకుండా ఇవ్వడం తప్ప ఇంకా చాలా రకాలైనటువంటి ఎక్సర్సైజ్ చేసిన విద్యార్థులు ఆశించారు. సో ఆ స్థాయిలో ఇంకా రాలేదు అని చెప్పేసి నేను చెప్పగలుగుతా.
Okay ఓకే ఓకే రియాజ్ గారు, మొత్తం మీద ఒక నిరుద్యోగుల్లో మరింత భరోసా మాత్రం కొంచెం కావాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా నియామక బోర్డులకు సంబంధించి అంటే సంస్థాగతంగా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థాగతంగా ఉన్నటువంటి ఏర్పాట్లు, అంటే సిబ్బంది పెంచడం, టెక్నాలజీ పెంచుకోవడం, వాటన్నింటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం? ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ను సమూలంగా జరగాలంటే ఎలాంటి అవసరాలు?
నగేష్ గారు, అంటే మీరు చేసిన సూచన కానీ చోటీ గారు చేసిన సూచన కానీ విలువైన సూచనలు. ఎందుకోసమంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేనప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేయలేము, సాధ్యం కాదు.
కాబట్టి డెఫినెట్గా అంతకుముందు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఏవైతే లోపాలు ఉన్నాయో వాటి సరిచేసే ప్రయత్నం చేశాం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గతంలో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే అర్హులు అందులో లేరు, బోర్డు సభ్యులు ఎక్కడ బాధ్యత వహించలేదనేది. అది నేను చెప్పింది కదా, గౌరవ హైకోర్టే చెప్పింది వినాయక రెడ్డి గారి పిటిషన్ మీద. కాబట్టి మేము ఈసారి బోర్డు సభ్యుల ఎన్నికలో మేము నోటిఫికేషన్ ఇచ్చాం. మేము చైర్మన్ గారి ఎన్నికకు నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ ద్వారా తీసిన దరఖాస్తుల నుంచే బోర్డు సభ్యుల ఎన్నిక చేశాం. చాలా పారదర్శకంగా జరిగింది. దాని కోర్టులో ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేదు. రెండో అంశం ఏంటంటే మీరు అన్నట్టుగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎంతైతే సిబ్బంది అవసరమో అంత సిబ్బంది లేరు. ఆ సిబ్బందిని డిప్యుటేషన్ రూపంలో తీసుకునే ప్రయత్నాన్ని ప్రభుత్వం ప్రారంభించింది, కొంతమంది తీసుకున్నారు. ఇక రెండో విషయం ఏంటంటే పారదర్శకంగా ఉండాలి కాబట్టి అంతకుముందు గతంలో టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పరిపాలన చేసినప్పుడు బోర్డు లోపలికి ఎవరు వెళ్ళి వాళ్ళకున్న చిన్న చిన్న విషయాలను అప్పీల్ చేసుకునే అవకాశం కూడా లేకుండా. ఇప్పుడు ఈరోజు బోర్డులో ఎంక్వైరీ కౌంటర్స్ పెట్టారు. మనం ఎవరైనా పోయి ఒక చిన్న అభ్యంతరం ఉన్నా కూడా పేర్లు ఏదైనా తప్పుపడ్డా అది పిల్లవాడికి పెద్ద సమస్య కనపడతా ఉంటుంది. ఇంటి పేరులో ఏదైనా ఇబ్బంది ఉన్నా, హౌస్ నెంబర్లో ఇబ్బంది ఉన్నా కూడా అది పెద్ద సమస్య పిల్లవాడికి. కాబట్టి ఇప్పుడు మీరు డైరెక్ట్గా పోయి బోర్డులోకి వెళ్ళి అవసరమైతే చైర్మన్ మహేందర్ రెడ్డి గారితో మాట్లాడే అవకాశం ఉంది, నికోలాస్ గారితో మాట్లాడే అవకాశం ఉంది, సభ్యులతో మాట్లాడే అవకాశం ఉంది. అంతకుముందు ఇది లేకుండే ఇప్పుడు విద్యార్థులు తమ తమ డిమాండ్లను స్వయంగా మాట్లాడుకునే అవకాశం ఇచ్చాం. ఇంకొక విషయం చెప్తాం, గతంలో నిరుద్యోగులు డేట్ల విషయంలో కొన్ని విషయాలు అభ్యంతరాలు ఉన్నప్పుడు గౌరవ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు స్వయంగా పిలిచి మాట్లాడినారు. ఇది గతంలో రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యార్థులను పిలిచి వాళ్ళకుండా మంచి చెడులను మాట్లాడిన సందర్భం ఎప్పుడు లేదండి. దాన్ని మేము ప్రయత్నం చేశాము.
ఓకే
సరే, వాళ్ళు చెప్పిన డిమాండ్లను యాస్టిస్గా మేము ఆమోదించామా, చట్టపరమైన ఇబ్బందులు అనేది వేరే విషయం. అట్లాగే డిఎస్సికి సంబంధించిన విషయాల్లో కూడా పూర్తిగా దానికి ఒక బోర్డు పెట్టారు, ఆ బోర్డు దగ్గర పోయి విన్నవించుకునే అవకాశం మేము ఇచ్చాం. అట్లాగే పోలీస్ బోర్డులో కూడా మీద కూడా కొన్ని బేసికల్గా ఇట్లా రిఫార్మ్స్ ఉంటే బాగుంటుందని ఉన్నారు. ఆ దిశ కూడా సంస్కరణ మేము ప్రయాణం చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే ప్రభాకర్ గారు, మొత్తం మీద సరే ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుందని చెప్తున్నారు, పాజిటివ్గా చూడాలంటున్నారు. ప్రభుత్వం క్యాలెండర్ ప్రకటించింది, యూపీఎస్సీ కూడా క్యాలెండర్ ప్రకటించింది. కాబట్టి ఇప్పుడు అసలు అంటే అభ్యర్థుల వైపు నుంచి చూస్తే మీరు చాలా కోచింగ్ నిపుణులు కాబట్టి అసలు ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి? తమకున్న క్వాలిఫికేషన్స్ ప్రకారం ఇన్ని రకాల పరీక్షలు ఉన్నాయి, ఆ గ్యాప్ సరిపోతుందా, తనకి ఏ పరీక్షకు ప్రిపేర్ అయితే బాగుంటుందన్న ఎంపిక విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చాలామంది చేసేటటువంటి తప్పేంటి నిరుద్యోగుల కంటే, ఏదో ఒక జాబ్ వస్తే చాలు అనుకునేటటువంటి ప్రక్రియలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల నుండి వాళ్ళు ఉద్యోగం లేక ఇక్కడే చదువుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కన్ఫ్యూజన్లో అన్ని పరీక్షలకు కూడా సిద్ధం అవ్వాలి అనేటటువంటి సంకల్పంతో చాలామంది ఉంటారు. సో నా సజెషన్ ఏంటి అని అంటే, Master of all is jack of none అని చెప్పేసి అంటారు. ఇక్కడ ప్రతి విద్యార్థి ఏ పరీక్షకు నేను ఖచ్చితంగా ఎలిజిబుల్ అవుతాను, ఏ పరీక్షలో నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధించేటటువంటి అవకాశం ఉంటుంది అనేటటువంటి అంశంలో ఫస్ట్ స్పష్టత తెచ్చుకోవాలి. ఇప్పుడు చాలామంది గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు గ్రూప్ 1 కూడా క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు చాలామంది కన్ఫ్యూజన్ ఏంటి అంటే అటు గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వాలా లేకపోతే గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళ సామర్థ్యం అంతా కూడా వాళ్ళ గుండె మొత్తం కూడా గ్రూప్ 2లో ఉంటుంది. కానీ గ్రూప్ 1 కూడా క్వాలిఫై అయినాం, దీన్ని ఎందుకు వదలాలి అనేటటువంటి ఉద్దేశంతో దాన్ని కూడా వెళ్తుంటారు. కొంతమంది డిఎస్సి రాస్తుంటారు. ఇట్లా మల్టీ ఎగ్జామ్స్ పైన ఫోకస్ చేయకుండా సింగిల్ ఫోకస్ తోటి అదే ఎగ్జామ్ అదే సిలబస్ మీద కనుక మీరు ఖచ్చితంగా కూర్చొని కాన్సెప్చువల్గా ఒక మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు క్యాలెండర్ వచ్చింది, ఏ సంవత్సరంలో నోటిఫికేషన్ వస్తుంది, ఏ నెలలో నోటిఫికేషన్ వస్తుంది, అట్లీస్ట్ ఒక 4 నుండి 6 నెలల సమయం కూడా నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్కి ఉంటుంది. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు కొత్త బడ్జెట్ వచ్చింది, కొత్త సర్వే వచ్చింది, ఇండియాలో వచ్చింది, తెలంగాణలో వచ్చింది, అన్ని చోట్ల కూడా అన్ని రకాలైనటువంటి రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క అంశాన్ని చాలా క్రిస్టల్ క్లియర్గా సొంత నోట్స్ రాసుకుంటూ ఇప్పుడు ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ కనుక చేసుకుంటే, నేను చాలామంది విద్యార్థుల నుండి ఫేస్ అయ్యేది ఏంటంటే, సార్ టైం లేదు, మీరు నోట్స్ పీడిఎఫ్ ఇచ్చేసేయండి, మాకు టైం లేదు, టూకీగా చెప్పండి, సార్ టైం లేదు, మాకు ఎకనామిక్ సర్వే 5 పేజీలలోనే చెప్పండి అనేటటువంటి అంశాలు నేను చాలాసార్లు వింటూ ఉంటా. సో ఇప్పుడు అవకాశం లేదు, చాలా రోజులు టైం ఉన్నది కాబట్టి కాన్సెప్చువల్గా డాటా పరంగా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి ఎగ్జామ్కున్నటువంటి టైంను ఆధారంగా చేసుకొని ఒక స్పష్టమైన ఫోకస్ తోటి, ఒక స్పష్టమైనటువంటి లక్ష్యంతో కనుక ముందుకు పోతే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఉద్యోగాన్ని సాధించేటటువంటి అవకాశం అనేది ఉన్నది.
ఓకే ఓకే రియాజ్ గారు, మీరు శిక్షణ నిపుణులుగా చాలామంది చూస్తుంటారు. చాలామంది గ్రామీణ ప్రాంతాల నుంచి పేద మధ్యతరగతి విద్యార్థులు వచ్చి హాస్టళ్లలో ఉంటూ యూనివర్సిటీలో ఉంటూ చాలా కష్టపడుతున్నారు. ముఖ్యంగా అలాంటి వారి కోసం ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి మద్దతు ఏంటి? అంటే గ్రంథాలయ పరిషత్ కానీ లేక స్టడీ సర్కిల్స్ కానీ యూనివర్సిటీలో కానీ ఎట్లాంటి ఏర్పాట్లు ఉన్నాయి, ఇంకా ఏం జరగాలి?
నగేష్ గారు మంచి ప్రశ్న అడిగారు. వాస్తవంగా మొట్టమొదటిసారిగా అభ్యర్థి అర్థం చేసుకోవాల్సింది సిలబస్ అండి. సిలబస్ అర్థం చేసుకున్నప్పుడే 50% సక్సెస్ ఉంటుంది. అలాగే సిలబస్లో స్టాటిక్ ఉంటుంది, డైనమిక్ ఉంటుంది. స్టాటిక్ అంటే ఫిక్స్డ్ సిలబస్ ఉంటుంది. రోజువారీ అంశాలు ఏవైతున్నాయో డైనమిక్ అంశాలను ఈ ఫిక్స్డ్ సిలబస్కు జోడిస్తే విద్యార్థి సక్సెస్ అవుతాడు. ప్రభుత్వ పరంగా మేము ఏం చేస్తున్నామంటే వెరీ రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ మొట్టమొదటిసారిగా సివిల్ సర్వీస్ మెయిన్స్కి ఎంపికైన అభ్యర్థులకి 1 లక్ష రూపాయలు సహాయం చేసే ప్రయత్నం చేశాం. అలాగే లైబ్రరీస్లో అన్ని కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ తీసుకొస్తున్నాం సార్. డైలీ న్యూస్ పేపర్స్ అందుబాటులో తీసుకొస్తున్నాం. భవిష్యత్తులో కూడా డిజిటలైజేషన్ చేసి ఇప్పుడు నిష్ణాతులైన అధ్యాపకులను సెలెక్ట్ చేసి టీశాట్ సహాయంతో మేము వాళ్ళకి మంచి లెక్చరర్స్ తోటి మంచి లెక్చర్స్ ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఈరోజు యూనివర్సిటీలో వెళ్ళినా మీరు బేసికల్గా పౌర గ్రంథాలయాలకు వెళ్ళినా కూడా వందలాది మంది విద్యార్థులు, కొన్ని ఇప్పుడు చిక్కడపల్లి లాంటి దాంట్లో అయితే వేలాది మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు. నేను దాదాపుగా ఒక 50 పైగా లైబ్రరీలు తిరిగాను. ఏ లైబ్రరీ చూసినా కూడా 500 నుంచి 2000 మంది విద్యార్థులు ఉన్నారు. నా జీవితంలో అంతమంది విద్యార్థులు లైబ్రరీలో ఎప్పుడు చూడలేదు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటిని వాళ్ళు ఒక మంచి రిసోర్సెస్గా వాడుకుంటున్నారు. ఎస్, ఒక అధ్యయనం చేస్తాం, విద్యార్థుల అభిప్రాయాలను నేను సేకరించాలనుకుంటున్నాను. మీరేం ఆశిస్తున్నారు ప్రభుత్వం నుంచి, లైబ్రరీస్ నుంచి మీరేం ఆశిస్తున్నారు, విద్యార్థుల అభిప్రాయాలు ఏవైతున్నాయో వాటికి విలువనిస్తాం, తప్పనిసరిగా ఆ దిశగా మేము నడిపించే ప్రయత్నం చేస్తాం.
ఓకే ఓకే ప్రభాకర్ గారు, మీరు ఇంతకుముందు దీర్ఘకాలిక ప్రణాళిక అన్నారు. దీర్ఘకాలికంగా సన్నద్ధం కావాలంటే ఏం చేయాలి? అదేవిధంగా ఇప్పటివరకు సరే కారణాలు ఏమైనప్పటికీ ఇప్పటివరకు ఉన్నటువంటి గందరగోళం, అయోమయం నుంచి ముందు మానసికంగా బయటపడాలంటే అభ్యర్థులు ఏం చేయాలి? దానికి సంబంధించిన ప్రిపరేషన్ మొత్తం అంత షెడ్యూల్ ప్రకారం ఇలా జరగాలి.
అంటే బేసిక్గా చాలామంది విద్యార్థులకు ఉండేటటువంటి మోస్ట్ డిఫికల్ట్ ఫినామినన్ ఏంటి అని అంటే ఫినాన్షియల్ డిఫికల్టీ ఉంటుంది. సార్ ఇప్పుడు సివిల్ సర్వీసెస్ మెయిన్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళకు 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకు కూడా కొన్ని డబ్బులు ఇచ్చేటటువంటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దాంతోపాటుగా చాలామంది కోచింగ్ తీసుకోలేనటువంటి పొజిషన్లు ఉంటారు. సో వాళ్ళ కోసం లాస్ట్ ఇయర్ టీశాట్లో చాలా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ఫ్యాకల్టీస్నే తీసుకొచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళతో చెప్పించడం మూలంగా అది పెద్దగా విద్యార్థులకు ఉపయోగపడలేదు. సో విద్యార్థులకు ఇంకొంచెం ఫ్యాకల్టీని స్ట్రీమ్ లైన్ చేసేసి రేషనలైజ్ చేసేసి సో ఇంకా మంచి వాళ్ళని కూడా తీసుకొస్తే బాగుంటుంది. విద్యార్థులు సో మంచి స్టడీ హాల్ని సెలెక్ట్ చేసుకొని సో ఫినాన్షియల్గా ఒక 1 ఇయర్కి సంబంధించినటువంటి రీసోర్సెస్ని వాళ్ళు పూల్ చేసుకొని సో తల్లిదండ్రుల నుండి పూర్తి సహకారం, ఇంట్లో నుండి పూర్తి సహకారం తీసుకొని సో వీళ్ళు ప్రిపేర్ కావాలి. దాంతోపాటుగా ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈరోజు ఇన్స్టాగ్రామ్ వరల్డ్ నడుస్తుంది. ఏమున్నా కూడా ఒక నిమిషంలోనే వాళ్ళకు క్లారిటీ రావాలి, ఒక నిమిషంలోనే వాళ్ళకు పాఠమంతా చెప్పాలి, తర్వాత ఒక పేపర్లోనే మొత్తం సమాచారం రావాలని చెప్పేసి కోరుకోవడము. పోటీ పరీక్షలు ఇన్స్టాగ్రామ్ స్టేజ్కి రాలేదు. పోటీ పరీక్షలు చాలా ట్రెడిషనల్ వేలో విద్యార్థులను ఏ రకంగా ఫిల్టర్ చేయాలనేటటువంటి విషయంలోనే ఆలోచిస్తుంటాయి. కాబట్టి మీరు ఏం చదివినా కూడా చాలా క్లారిటీగా కాన్సెప్షువల్గా చదవండి. మళ్ళీ మళ్ళీ ఆ విషయం మీద కన్ఫ్యూజన్ వచ్చేటటువంటి విధంగా చదవకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు బడ్జెట్లో కొన్ని వందల పదాలు కొత్తగా వచ్చినాయి. ఇండెక్సేషన్ వచ్చింది, క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ వచ్చింది, ఈక్వలైజేషన్ లేవి వచ్చింది. ఇట్లాంటి పదాలన్నింటినీ కూడా కాన్సెప్షువల్గా ఒకసారి కనుక నేర్చుకోగలిగితే భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ వాటిపైన కన్ఫ్యూజన్ రాకుండా ఉంటుంది. సో ఎప్పుడు కూడా షార్ట్ నోట్స్ కోసం చూడకూడదు. మార్కెట్లో దొరికేటటువంటి ప్రతి అంశాన్ని కూడా చదవడానికి ప్రయత్నం చేయొద్దు. చూజీగా మెటీరియల్ను మీరు ఎంపిక చేసుకోండి. ఆ ఎంపిక చేసుకున్నటువంటి మెటీరియల్ను రిపీటెడ్గా చదవడానికి ప్రయత్నం చేయండి. మీ సొంత నోట్స్ రాసుకోవడానికి 100% ప్రయత్నం చేయండి. ఆ సొంత నోట్స్ మాత్రమే మీకు ఉద్యోగాన్ని తీసుకొచ్చేటటువంటి బాధ్యతను తీసుకుంటుంది. కాబట్టి సో విద్యార్థులందరూ కూడా తమ సొంత మెటీరియల్ని తయారు చేసుకునేటటువంటి పని, అంటే అంత టైం లేదు అని అనుకోవద్దు. జస్ట్ మీరు ఒక 100 పేజీలు చదివితే దాంట్లో కనీసం 5 పేజీల నోట్స్ అయినా రాసుకునేటటువంటి ఏర్పాటు కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రిపరేషన్ లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో ఉద్యోగం వైపు వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
ఓకే, రియాజ్ గారు, అంటే క్లుప్తంగా చెప్పండి సార్, మొత్తం మీద అంటే ఈసారి అంటే ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం ఉంది? 2 లక్షలు అని మేనిఫెస్టోలో చెప్పారు. ఈ క్యాలెండర్ ప్రకారం అంటే ఎంతవరకు అయ్యే అవకాశం ఉంది?
అంటే మేమేమనుకుంటున్నామంటే ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని భర్తీ చేయాలనుకుంటున్నాం. అది ఒకటే నోటిఫికేషన్ అయిద్దనే ఎగ్జారేషన్ కూడా నేను చేయట్లేదు. కానీ 2024-25 మేము ఏదైతే క్యాలెండర్ ప్రకటించామో దాని పునాదులు మాత్రం వేస్తాం సార్. మొట్టమొదటిసారిగా నేను మీ ద్వారా నిరుద్యోగ మిత్రులను కోరుతున్నది ఏంటంటే, ఉద్యోగార్థులను కోరుతున్నది ఏంటంటే, కొంచెం ఆశావాహకంగా ఉండండి, ఆశాజనకంగా ఉండండి. ఎందుకోసం అంటే అంతకుముందు ఎప్పుడు ఈ ప్రయోగం జరగలేదు. ఇప్పుడు మీకు క్లియర్గా గ్రూప్ 1 వస్తుంది, గ్రూప్ 2 వస్తుంది, గ్రూప్ 3 వస్తుంది చెప్తున్నాం మేము. డిఎస్సి వస్తుంది అంటున్నాం, ఎస్ఐ కానిస్టేబుల్ వస్తుంది అంటున్నాం, డిఎల్ జాబ్స్ వస్తున్నాయి అంటున్నాం, లైబ్రరీయన్ జాబ్స్ వస్తున్నాయని చెప్తున్నాం.
ఓకే
కాబట్టి డెఫినెట్గా ప్రభుత్వం దానికి సిద్ధంగా ఉంది. అదే నేపథ్యంలో మీరు కొంత టైం పెట్టుకోవాలి. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది అర్ధరాత్రి డ్రీమ్ను తెల్లారే మనం ఫుల్ఫిల్ చేసుకోలేము సార్. ఇప్పుడు మీరు సివిల్ సర్వీస్ సక్సెస్ అయిన వాళ్ళని కూడా మీరు ఇంటర్వ్యూ చూసినా కూడా ఒక 3 ఏళ్ల ప్రణాళిక, 4 ఏళ్ల ప్రణాళికతో సక్సెస్ అయిన వాళ్ళు ఉంటా ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం తను ఏం చేయగలుగుతుందో ఆ తోడ్పాటుని ఇస్తుంది. ఎందుకంటే మన దగ్గర ముఖ్యమంత్రి ఏం డైనామిక్గా ఉన్నాడు, ఆయన సహకరించేందుకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరు ఆశతో ఉండండి, డెఫినెట్గా ప్రభుత్వం సహకరిస్తుంది.
okay sir.
కానీ మీ వ్యక్తిగత ప్రణాళిక, మీ కమిట్మెంటు మాత్రం చాలా ఇంపార్టెంట్.
Okay, yes sir. Okay
ఎవరు ఏం సాయం చేసినా 50% ఉంటుంది, రిమైనింగ్ 50% మీ కృషి ఉంటుంది. కాబట్టి మీ కృషిలో నిమగ్నం కమ్మండి, చదువు నుంచి దూరం కాకండి అనేది మేము కోరుకునేది.
okay sir, thank you. Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఉద్యోగార్థుల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తుంది. ఆ జాబ్ క్యాలెండర్ అనుకున్న విధంగా జరగాలని అందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా అభ్యర్థులు కూడా ఒక సానుకూల దృక్పథంతో, ఆశావహ ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధంగా చదివినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.